కొన్నేళ్లుగా అభ్యంతరం లేని ప్రాంతంలో నివసిస్తూ ఇంటి పన్ను కడుతున్న నిర్వాసితులకు ఇంటి పట్టా పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందని నెల్లూరు రూరల్ పదిహేడవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు ఊటుకూరు దత్తాత్రేయ తెలిపారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం అర్జీ చేసుకునేందుకు కూటమి ప్రభుత్వం అవకాశం కల్పించిందని అన్నారు. నూతన పథకాలకు సంబంధించిన పాంప్లెట్లను డివిజన్లోని ఇంటింటికి వెళ్లి అందజేశారు. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సహకారంతో అభివృద్ది కార్యక్రమాలు ప్రతి గడపకు చేరటానికి తమ వంతు కృషి చేస్తున్నామని అన్నారు.
మార్పులు చేర్పులకు కానీ కొత్త రేషన్ కార్డుకి కానీ మన కూటమి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది చేసుకునేదానికి. మీ పిల్లలు ఎవరన్నా ఉన్నా కూడా దీనికి ముందు యాడ్ చేసినట్టు కాకపోయి ఉంటే ఇప్పుడు యాడ్ చేస్తే ఖచ్చితంగా అయిపోద్ది. దయచేసి దాన్ని పోయి మన సచివాలయంలో, ఏ సచివాలయంలో మీరు ఉంటారో ఆ సచివాలయంలోకి వెళ్ళి ఇప్పుడు కొత్తగా అప్లై చేశారంటే చాలా తొందరగా మీకు మీ పిల్లలందరినీ రేషన్ కార్డులో యాడ్ చేసుకోవచ్చు. ఓకే. అందరికీ నమస్కారం. ఈరోజు మా పదిహేడవ డివిజన్లో మా బూత్ కన్వీనర్లు, మా యూనిట్ ఇన్ఛార్జీలు మరియు మా వార్డు కమిటీ మెంబర్లు అందరితో పాటు మేము ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మన కూపిడి మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు కానీ, రేషన్ కార్డులో ఏదన్నా మార్పులు చేర్పులకు కానీ అప్లై చేసుకునే దానికి ఒక మంచి అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి మా గిరన్న గారి ఆదేశాల మీద ప్రతి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ పంచుతూ ఈ అవకాశం ఉంది, దాన్ని ఉపయోగించుకోండి అని అందరికీ తెలియజేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి అవ ప్రతి అవ అవకాశాన్ని ఉపయోగించుకునే ఉపయోగించుకునేటట్లు జనాలకు కానీ మనం ఏర్పాట్లు చేస్తే మనకు మంచి గుర్తింపు వస్తుంది. రెండోది G O number thirty G O number thirty అని అభ్యంతరం లేని స్థలాల్లో ఇల్లులు కానీ మీరు కట్టుకొని ఉంటే, కొన్ని సంవత్సరాలుగా నివసిస్తూ ఉంటే వాటికి ఇంటి పన్నులు కానీ ఉంటే మీకు పట్టాల కోసం అప్లై చేసుకునే దానికి మన గవర్నమెంట్ మంచి వెసులుబాటు కల్పించింది. ఈ ఈ రెండు వెసులుబాటుని మీరు అందరూ ఉపయోగించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం. ఈరోజు మా పదిహేడు డివిజన్లో వెంకటేశ్వర గారు, విజయ్ గారు, మస్తాన్ గారు, నరసింహ గారు, అక్క అందరూ కలుసుకొని ఇంటింటికి తిరిగి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసి మా పదిహేడవ వార్డులో ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మిస్ మిస్ కాకుండా చూసుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చిన మా గిరణ్కి, శ్రీధరానికి ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.